అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వం యొక్క అన్ని సేవలు కూడా మీ చేతి నుండే నేరుగా మీ యొక్క ఫోన్ నుండే కూడా పొందవచ్చండి. ఇప్పటి వరకు మనం ఏదైనా ఒక పని కావాలనుకుంటే ఆ రోజు ఆ పూట సెలవు పెట్టి ఆయా కార్యాలయాలకు వెళ్ళి మనకు కావాల్సిన సర్టిఫికేట్ కోసం చేసేవాళ్ళం. ఆ రోజు మనం పని పక్కన పెట్టేవాళ్ళం. ఆ రోజు వచ్చి మనకు ఆర్థికంగా ఉన్నవాటి జీతాలు కానీ ఆ రోజు కూలి పని కూడా పక్కన పెట్టి వెళ్ళేవాళ్ళం. దానికి తర్వాత స్టెప్గా వచ్చినాయి సచివాలయాలు. ఏదైనా పని కావాలనుకుంటే దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి చేసుకోవడానికి వీలయ్యేది. దానికి నెక్స్ట్ స్టెప్ కింద వచ్చేదే ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనమాట. మన దేశంలోనే మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తుందండి. సో దీని గురించి మనం పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏంటి, ఏ సర్వీసెస్లో ఉన్నాయి, వాటి గురించి మనం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకెవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ లైక్ షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి రికమెండ్ అవుతుందండి. సో మనం టాపిక్లోకి వెళ్తే the main concept is ప్రభుత్వ సేవలు ఇంకా త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా ప్రజల వద్దకు చేరాలనే కాన్సెప్ట్లోనే వచ్చిందే ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనమాట. సింపుల్గా ఏంటంటే మనం ఇంటి దగ్గరే ఉండి మన యొక్క పనులు మానుకోకుండా, మన యొక్క ఫైనాన్షియల్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మన ఇంటి దగ్గర నుండే మనకి ఏ సర్టిఫికేట్ కావాలో, గవర్నమెంట్ నుంచి ఏ సర్వీసెస్ కావాలో వాటిని వాట్సాప్ ద్వారా పొందే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేది అమలు చేయబోతుందండి. ఎప్పటి నుంచి? ఈ రోజు నుంచి, అంటే 31/1/2025 నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతుంది. మంత్రివర్యులు నారా లోకేష్ గారి చేత స్టార్ట్ చేయడం అవుతుంది అనమాట. ఈ యొక్క ఒప్పందం అనేది మేటా సంస్థతోని ఈ యొక్క ఒప్పందం చేసుకున్నారు. సో దీనికి మెయిన్గా కావాల్సినటువంటి ఏంటంటే ఈ రోజు నుంచి 161 సేవలు అనేది వాట్సాప్ ద్వారా నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో మనకి ఒక లబ్ధిదారుడు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయిన వాటితో వాట్సాప్ ఓపెన్ చేసుకుంటే చాలా బెనిఫిట్. ఎందుకంటే త్రూ వాటి ద్వారా మనకు ఓటీపీస్ కానీ ఏదైనా ఉంటుంది. సో గవర్నమెంట్ నుంచి ఏ ఏ సర్వీస్ వస్తే మనం చూసుకుందాం. లైక్ మనం ఏదైనా టూర్స్ కానీ ట్రావెల్స్ వెళ్ళాలనుకుంటే అక్కడ హోటల్స్ కానీ బుక్ చేసుకోవడం అదొక వాట్సాప్ సర్వీసెస్లో ఉంటుంది. అలాగే కరెంట్ బిల్లు ఏమైనా బిల్స్ కట్టాలనుకుంటే సరే వాట్సాప్ సర్వీస్ ఉంటుంది. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, ఓబీసీ కానీ, ఈబీసీ కానీ ఎటువంటి సర్టిఫికేట్ అయినా సరే తీసుకోవడానికి వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఎటువంటి టికెట్స్ బుక్ చేసుకోవాలనుకున్నా సరే, టికెట్స్ బుక్ చేసుకుందామన్నా సరే వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఎటువంటి ఫిర్యాదులు ఇవ్వాలనుకున్నా సరే వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుంది. మీరు ఒక జస్ట్ ఫోటో ద్వారా కూడా మీ యొక్క ఫిర్యాదుని ఇవ్వచ్చు గవర్నమెంట్కి. ఏ విధంగా మీరు గవర్నమెంట్కి ఫిర్యాదు ఇవ్వాలనుకున్నప్పుడు వెంటనే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో మీ యొక్క డీటెయిల్స్ అప్డేట్ చేస్తే మీ యొక్క ఫిర్యాదు అనేది నమోదు చేసుకుంటుంది. అంతేకాదు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఎటువంటిది వచ్చినా సరే దాని యొక్క స్టేటస్ చెక్ చేయడానికి కూడా వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగిస్తుంది. ప్రతి ఒక్క విషయంలోని కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది వికలాంగులు కానీ మహిళలు కానీ ఇంటి ఆఫీస్ వరకు రాలేని వాళ్ళ పరిస్థితులు ఉంటారు, ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకైతే చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి ప్రభుత్వం నుంచి నేరుగా సేవలు పొందొచ్చు. సో ఇక్కడ వరకు అయితే ప్రభుత్వం నుంచి చాలా ఉపయోగం ఉందండి ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా.
అలాగే కుటుంబంలో ఎవరైనా సరే ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా నుంచి వాట్సాప్కి అవగాహన ఉన్నా సరే ఆ యొక్క వ్యక్తి ద్వారా అయినా సరే మొత్తం లబ్ధి పొందొచ్చు. సో సింపుల్ స్టెప్తోనే మీ యొక్క సర్టిఫికేట్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటికీ మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే proper Aadhaar card, proper household mapping, proper phone number link అయి ఉంటే చాలు. మ్యాక్సిమం డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ ద్వారా రావచ్చు. ఇది మన గవర్నమెంట్ నుండి వచ్చే మ్యాక్సిమం ఉన్న బెనిఫిట్స్ అనమాట. సో దీనివల్ల ఉన్న లాసెస్ ఏంటో చూసుకుందాం. ఇప్పుడున్న సైబర్ అటాక్లోని చాలా వరకు ఏంటంటే ఏదైనా సరే సైబర్ అటాక్ చేయడానికి చాలా అవకాశాలు ఉంటున్నాయి అనమాట. త్రూ ఓటీపీ ద్వారా మన అకౌంట్లో డబ్బులు ఇదవుతున్నప్పుడు త్రూ వాట్సాప్ ద్వారా మన నిక్షిప్తమైన సమాచారం మనం జస్ట్ మన వాట్సాప్ కానీ మనం ఫోన్ కానీ వేరే వాళ్ళు యూస్ చేసి జస్ట్ మన వాళ్ళకి ఏ రిక్వైర్మెంట్ కావాలో వాట్సాప్ ద్వారా పంపితే ఆ యొక్క డాక్యుమెంట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది. సో వాట్సాప్ నెంబర్ కానీ వాట్సాప్ కానీ మీ యొక్క చేతుల్లోనే జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే ఫోన్ కూడా ఎక్కడ ఎనదర్ లాగిన్లో వాట్సాప్ లాగిన్ అవ్వద్దు. సెకండ్, ఆధార్ ఓటీపీ అనేది మనం ఏ సర్వీస్ తీసుకున్నా సరే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినప్పుడు జాగ్రత్తగా ఎంటర్ చేసుకోవాలి. అలాగే ప్రభుత్వానికి కూడా ఒక పెద్ద సవాలు, ఎందుకనుకుంటే ఏదైనా సరే ఆ డేటా కానీ ప్రజల యొక్క సమాచారం కానీ వేరే పార్టీకి థర్డ్ పార్టీకి వెళ్లకుండా ఉండాలనుకుంటే సైబర్ అటాక్ జరగకుండా ఉండాలంటే దానికంటే ఒక సమ్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఒక పెద్ద సవాలు, అది కూడా అధిగమిస్తుందని చెప్తున్నారు. అలాగే ఇంకా మెయిన్ అంటే రీసెంట్గా వచ్చిన ఏ వరదలు కానీ ఇన్సిడెంట్ కానీ, లేదంటే మీ లోకల్లో ఉన్నటువంటి ఏదైనా రోడ్లు మరమ్మతులు అవుతున్నాయి కానీ, లేదంటే విద్యుత్ సబ్స్టేషన్లు రిపేర్ అవుతున్నా మీకు కరెంట్ ఆపుతున్నాం కానీ, ఎటువంటిదైనా సరే ఆన్ the spot కొన్ని కోట్ల మందికి ఆ వాట్సాప్ ద్వారా అనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది అనమాట. అలాగే ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియాలోని ఫేక్ న్యూస్ ద్వారా ఏ స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అది అని దాని గురించి కన్నా వాట్సాప్లోని త్రూ మీకు డైరెక్ట్గా మెసేజ్ పెడతారు, త్రూ ఈ రోజు నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది, ఈ రోజు లాస్ట్ డేటు, ఇలాగ ప్రతి ఒక్క అప్డేట్ కూడా వాట్సాప్ ద్వారా నుంచి మీకు అప్డేట్ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే మనకున్న ఎటువంటి ప్రమాదిక హెచ్చరికలు కానీ ఏదైనా సరే వాట్సాప్ ద్వారా మాత్రం డైరెక్ట్గా పంపుతారనమాట. ఇది నిజంగా వాట్సాప్ గవర్నెన్స్లో ఇది ప్రజలకి చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఎటువంటి థర్డ్ పార్టీ కానీ సైబర్ అటాక్ జరగకుండా మనం కరెక్ట్గా ప్రొటెక్షన్ చేసుకుంటే చాలా చాలా ఉపయోగపడుతుంది. కుటుంబంలో ఒక్కరైనా సరే వీటి మీద అవగాహన ఉంటే ఆ కుటుంబం మొత్తం కూడా వాటి ద్వారా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి ప్రభుత్వం యొక్క సేవలు అత్యంత త్వరగా మీ యొక్క చేతుల్లోనే వచ్చేటట్టుగా ప్రభుత్వం అనేది ఒక వాట్సాప్ గవర్నెన్స్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అది ఈ రోజు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫుల్ మోర్ డీటెయిల్స్ అనేది నేను ఈ రోజు స్టార్ట్ అయ్యే దాన్ని బట్టి చూసుకొని మీకు రేపు కంప్లీట్ డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాను. సో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల ఉన్న జాగ్రత్తలు మనం ఎలా తీసుకోవాలనే దాని గురించి మన యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో దీని మీద ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఒక ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.